ఫార్టీ దాకా స్టాగ్ అయ్యారు సార్ పిల్లలు.
ఫార్టీ దాకా ఎందుకు?
స్టాగ్నేట్ సార్ రాకుండా అయిపోయారు సార్. వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉండి వాళ్ళు రాక zero attendance two two.
BEd చేయాలి. దాని గురించి అవగాహన ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. మీకు ఇది ఫస్ట్ టైం వింటారు కదా, టెట్ అంటే ఏంటి, డిఎస్సి అంటే ఏంటి, బిఎడ్ అంటే ఏంటి. సో మీరు అడగాలి. అట్లా మనం
చేసిన తర్వాత అది టూ ఇయర్స్ మనకి కోర్స్ ఉంటుంది. సో అలా ఇంటర్మీడియట్ ద్వారా కూడా మనం
బిఏ
బిఎడ్ అయిపోయినాక పీజీకి క్వాలిఫికేషన్, బిఎడ్ అయిపోయినాక టెట్ ఎగ్జామ్ రాయాలి.
బిఎడ్ పీజీ
టెట్ ఎగ్జామ్ అయిపోయినాక డిఎస్సికి క్వాలిఫికేషన్ అయిపోతే తర్వాత ఇంకా హై స్కూల్ టీచర్కి మనకు పోస్ట్.
యాక్చువల్గా బస్సెస్ ఎస్జిటి కదా, ఇట్లా పోతే పీజీ చదివి వెళ్ళాలి కదా మినిమం.
కాదు సార్, టీచర్గా వెళ్ళాలి అంటే హై స్కూల్ టీచర్గా వెళ్ళాలి అంటే డిగ్రీ నుంచి వెళ్ళొచ్చు సార్.
ఎస్జిటి తర్వాత
అది ఇంటర్ లెవెల్లో S G T sir, school education school assistant
degree చదివి వెళ్తే school assistant చేయవచ్చు డైరెక్ట్గా, అంతే కదా. సో ఫస్ట్ మీ చెప్పినట్టు బిఎడ్ అక్కర్లేదు కదా.
బాబు ఇంటర్ ప్రైమరీ స్కూల్ టీచర్కి డిగ్రీ అవసరం లేదు.
సో ఇంటర్ చదివి సరిపోతుంది. ఇంటర్ తర్వాత you have to do TET. Okay, ఈరోజు ఏం టాపిక్, ఏం చేద్దాం ఫస్ట్?
నమస్తే సార్. టెన్త్ అయ్యో ఫస్ట్ టెన్త్ కంప్లీట్ అవుతుంది. తర్వాత ఇంటర్మీడియట్ రాసిన కంప్లీట్ చేసేసి అయిపోయింది సార్.
చెప్పు.
Elementary school, primary school teacher అవ్వాలి అంటే సో ఏం క్వాలిఫికేషన్ ఉండాలి?
నెట్ స్లెట్ ఎగ్జామ్ రాసి పిహెచ్డి చేసి ఆన్లైన్ NET
నెట్ అంటే ఏంటి? అడుగు national
national eligible state state state
S L E T.
State level
state level eligible test.
ఎంతమంది రాశారు ఎస్ఎల్? లెక్చరర్ ప్రొఫెసర్, ప్రొఫెసర్ టాప్లో ఉంటారు, అది పర్లేదు. అట్లీస్ట్ లెక్చరర్స్ టీచింగ్ ఎవరు ఉంటున్నారా? ఎనీబడి? పర్లేదు, ఉంటే చెప్పండి. Very good one. But career guidance ఎందుకు important? This is your life, అంతే కదా. This is how you set your future. ఏం అవ్వాలి అని సెట్ చేయడానికి ముఖ్యమైన ఒక సెషన్ ఇది. So I want everyone to write every letter, every word, every sentence. ప్రతి సెంటెన్స్ మీకు మీకు అర్థం అర్థం అవ్వాలి. Don't write as it is. వాళ్ళకి అన్నీ అర్థమవుతుంది. అంటే is a mentor. మీ అలాగే ఇంకా వంద మంది పిల్లలకు వాళ్ళు చెప్తున్నారు. బట్ మీకు వచ్చిన అవకాశం ఒకటే కదా.
ఈ వారం పూర్తిగా దీని గురించి ఆలోచన చేస్తారా? అంతే కదా. ఇప్పుడు ఇవాళ చేసాము, నెక్స్ట్ ఫ్రైడే వరకు కెరీర్ గైడెన్స్ క్లాసెస్ లేవు కదా. ఈ వారం పూర్తిగా ఏం చేయవచ్చు? ఈ దీని గురించి నాకు అర్థం కావట్లేదు మేడం చెప్పినది, నేను ఏం చెప్తావా? మీ మీ మధ్యలో మాట్లాడుకోవచ్చు. నాకు కూడా దీంట్లో ప్రొఫెసర్ అవ్వాలని ఉంటుంది. పిహెచ్డి అంటే ఏంటయ్యా, ఎన్ని సంవత్సరాలు చదవాలి, కాలేజీలో ఇస్తారా, యూనివర్సిటీలు ఇస్తారా, అది గవర్నమెంట్ ఇస్తారా ఈ పిహెచ్డి? దీని గురించిన చర్చలు జరగాల జరగదా? జరగాలి. మీ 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 ఇంట్లో ఉన్నారు కదా మీ తమ్ముదండ్రులు, ఎంతమంది I mean brothers and sisters ఉన్నారు మీ అందరికి? చిన్న సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఎంతమంది ఉన్నారు? మెజారిటీ. వాళ్ళకి మీ ఎవరు గైడ్ చేస్తారు? ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? మీరే చేయాలి. ఎట్లా గైడ్ చేస్తారు? పేపర్ మీ ఉంటున్న ఈ బుక్, ఇదన్నీ సెపరేట్ బుక్, రఫ్ బుక్? అది బుక్కి కెరీర్ గైడెన్స్ బుక్ పెట్టుకున్నారా? అదేదో పేపర్లో రాసి తీసి పడేస్తున్నారా? జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఇంకొకరికి ఎవరికి మీరు గైడ్ చేయాలంటే ఎంత డీటెయిల్ గా చదవాలి, ఎంత డీటెయిల్ గా రాయాలో, ఎంత అర్థంతో రాయాలో అట్లా రాసుకోవాలి. అర్థమైందా? సో ఇది అన్ని కూడా ఏదో మనకి టైం పాస్, ఒక బ్రేక్ అట్లా అన్ని ఫిజిక్స్, కెమిస్ట్రీ, బైపీసీ అది ఇది చెప్తున్నారు, ఇది బాగుంటుంది, ఒక గంట జాలీగా కూర్చుంటాం కాదు. It's very serious matter. ఇది మీకు ఎందుకు ఇది ఒకే రోజులో అన్ని చెప్పలేము, ఎందుకు చెప్పలేము? ఒక వారానికి రెండు టాపిక్, మూడు టాపిక్, మాక్సిమం ఒక రెండు టాపిక్, అదే కదా. ఎందుకు అంత తక్కువ టాపిక్ చెప్తున్నాం మీకు? అర్థం కావాలి. ప్రతి ఒక్క టాపిక్ గురించి మీరు అర్థం చేసుకొని ఈ పర్టికులర్ కెరియర్కి నాకు నా నేను చేయవచ్చా, కుదరదా, నేను ఇంకా దీంట్లో నేను ఏ పర్టికులర్ దానికి ట్రై చేయాలి, దీని గురించి ఇంకా ఎక్కువ అర్థం చేసుకోవచ్చా అని మీకు టైం ఇవ్వడానికి కోసమే. నేను ఏదైనా సందేహం ఉంటే ఇమీడియట్గా ఎవరికి అడగాలి? ప్రవీణ మేడం నేను అడగాలి, ఇది ఎట్లా చేయాలి మ్యామ్ నేను చెప్పినది అని. ఒక వారం రోజు దీని గురించి చర్చ జరగాలి. Then you understand, లేదు ఇది this is not my cup of tea, ఇది నాకు వద్దు, నేను వేరే కెరీర్ కోసం ఉన్నాను, నాకు ఇది ఫిట్ అవ్వదు, అంతే కదా. అట్లా డిసైడ్ చేయడానికి కోసం మీకు టైం ఇచ్చాము. కింద ఉందా అది?
College, government college.
junior College, junior college కింద. ఎందుకమ్మా అడిషనల్ క్లాస్ రూమ్ అది?
కాదు సార్, ఇక్కడ టాయిలెట్ సార్.
ఓ టాయిలెట్స్ కోసం.
టాయిలెట్
లేడీస్కి జెంట్స్ రెండు బ్లాక్.
మధ్యలో కంప్లీట్ గోడ, కొంచెం ఇటు వస్తే.
గోడ.
ఆధార్ కోసం. ఆహా, కూర్చోండి. ఏ ఏ స్కూల్లో? ఈ స్కూల్ ఏవా? ఎట్లా ఒక్కొక్క క్లాస్ పంపిస్తున్నారా?
ఆల్రెడీ అప్డేషన్ అయిపోయింది సార్ ఇంతకుముందు.
ఆ, ఆ.
రిమైనింగ్ టెన్ పర్సెంట్ ఉంటే
ఏం చేస్తున్నారు ఇప్పుడు? అంటే నేమ్స్ ఏదైనా చేంజ్ చేస్తున్నారు, ఇప్పుడే చేసేయాలి.
రీబ్యాక్
ఇది లెస్ దెన్ ఫైవ్ ఇయర్స్ ముందు తీసుకున్న ఆధార్.
అవును సార్. దానికి మనకి ఏమైనా పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి.
ఎట్లా తెలుసు ప్రాబ్లం ఉంది? ఈ ఈ సర్వీస్ చేసేయాలన్నా
క్రాస్ రైస్ చేసి మనకి బయోమెట్రిక్ నేను
మీరు ఎట్లా యాక్టివేట్ చేశారు? జేవీకే కిడ్ సార్ గిల్ యాక్టివేట్ చేస్తే గిల్ కూడా తీసుకోవచ్చు, either parent or kid. So J V K పడలేని వాళ్ళు ఒక డేటాబేస్ వేరే వేరే
సార్ మంచిగా. తర్వాత ఇలా మనకి చేసినప్పుడు ఫెయిల్యూర్ బయోమెట్రిక్ అప్డేట్స్ అని మనకి లోకల్ ఆన్బోర్డింగ్ ప్రోగ్రెస్ అని వస్తుంది. దానికి మినిమం ట్వంటీ మినిట్స్ అలా అయిపోతుంది. రీస్టార్ట్ చేసినాక
డిస్ట్రిబ్యూట్ చేసేసారా? చేసి తీసుకున్నారు మళ్ళీ
డిస్ట్రిబ్యూట్ చేసి జస్ట్ కలెక్ట్ చేసుకున్నాం సార్. డిస్ట్రిబ్యూట్ చేసి ఇప్పుడే కలెక్ట్ చేసుకున్నాం.
తిరిగి కలెక్ట్ చేయాలి అది.
కల కలెక్షన్ ఇంకా తిరిగి తీసుకున్నాం.
తీసుకుంటున్నాం సార్. చేసి పిల్లలకి ఇచ్చి ఏదైనా మళ్ళీ కరెక్షన్ ఉంటే
చాయిస్ కూడా చాయిస్ కూడా
ఏది లాస్ట్ టైం చేసి అది.
Choice eight marks eight marks four marks two marks and one marks.
అరే లంచ్ ఉండండి బాబు, ఎవరు
సార్.
ఉండండి, మాట్లాడుతున్నారు కదా మీరు, ఎందుకు పిల్లలతో మాట్లాడుతున్నారు? ఎంతమంది దగ్గర అట్లస్ లేవు చెప్పండి? అట్లస్ ఉందా అందరి దగ్గర? సరే, ఉన్న వాళ్ళు చేయలేదు చేయకు. వన్ టూ త్రీ ఫోర్ చెప్పండి.
నిలబడి నిలబడి.
నువ్వు చెప్పు. ఎట్లా?
Face చేయించారు రిగార్డింగ్ లెసన్స్ ఒక లెసన్ చెప్పేటప్పుడు.
ఓన్లీ ఫర్ ఇది రేంజెస్ మాత్రం పెట్టావు. I mean mountains and ranges, hills ranges. వేరేది ఇట్లాంటి పేపర్ ఉందా నమిత దగ్గర? వేరే is paper ఉందా? ఎక్కడ ఉంది? టెస్ట్లో టెస్ట్ పేపర్ ఇదే కదా. ఇట్లాంటి పేపర్ లేకుండా ఎట్లా how will you ఎట్లా what you say practice ఎట్లా చేస్తావు?
రివరా? What is that? So river అంటే ఇట్లా మార్క్ చేస్తారా? చేయవచ్చా? నాలుగు లైన్స్, నాలుగు రివరా ఒక రివరా? అది ఒకే రివరా? రివర్స్ ఎట్లా మార్క్ చేయాలి? అంతే కదా, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సముద్రంలో కలపాలి, అంతే ఓషన్లో వెళ్తుంది, అంతే కదా. ప్రాక్టీస్ చేయాలి. ఇది మ్యాప్స్ చాలా సింపుల్ కదా, ఒకసారి మనం ప్రాపర్గా చదివితే ఈజీగా.